నూతన సంవత్సర వేడుకలు సురక్షితంగా జరుపుకోవాలని మెదక్ జిల్లా ఎస్పీ శ్రీనివాసరావు తెలిపారు. నిబంధనలు ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. మెదక్ జిల్లా వ్యాప్తంగా డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. సీసీ కెమెరాలతో చట్ట వ్యతిరేక చర్యలపై ప్రత్యేక నిఘా ఉంచినట్లు జిల్లా ఎస్పీ దేవులపల్లి శ్రీనివాసరావు వెల్లడించారు. నూతన సంవత్సర వేడుకలు జరుపుకునే ప్రజలు అవసరమైతే జాగ్రత్తలు పాటిస్తూ ప్రమాదాలకు దూరంగా ఉండాలని, పిల్లలు, పెద్దలు అందరూ కుటుంబ సభ్యులతో కలిసి తమ ఇళ్లలోనే వేడుకలు ఘనంగా జరుపుకోవాలని మెదక్ జిల్లా ఎస్పీ దేవులపల్లి శ్రీనివాసరావు సూచించారు. పోలీస్ శాఖ సూచనల మేరకు నిబంధనలు తప్పనిసరిగా పాటించాలని తెలిపారు. డిసెంబర్ ముప్పై ఒకటి రాత్రి ఎనిమిది గంటల నుంచి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా జిల్లా పోలీస్ యంత్రాంగం నిరంతర పెట్రోలింగ్ నిర్వహిస్తుందని, పట్టణ మరియు గ్రామీణ ప్రాంతాల్లో డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు చేపడతామని ఎస్పీ తెలిపారు. ప్రధాన కూడళ్లలో ప్రత్యేక సీసీ కెమెరాలు ఏర్పాటు చేశామని, ఎవరైనా చట్ట వ్యతిరేక చర్యలకు పాల్పడితే సీసీ కెమెరాల ద్వారా గుర్తించి సంబంధితులపై నాన్ బెయిలబుల్ కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు. జిల్లా వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాల్లో డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు ముమ్మరంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. మద్యం సేవించి వాహనాలు నడిపితే వారిపై కఠిన కఠిన చట్టపరమైన చర్యలు తీసుకోవడంతో పాటు వాహనాలను సీజ్ చేయడం జరుగుతుందని స్పష్టం చేశారు. Wrong side driving, rash driving, speed racing, triple riding వంటి చట్ట వ్యతిరేక చర్యలు చేపట్టిన వారిపై కఠిన చర్యలు తప్పవని ఎస్పీ హెచ్చరించారు. మైనర్లు వాహనాలు నడిపితే తల్లిదండ్రులపై కేసులు నమోదు చేస్తామని జిల్లా ఎస్పీ శ్రీనివాసరావు హెచ్చరించారు. సీసీ కెమెరాల ద్వారా నిరంతర నిఘా ఉంటుందని తెలిపారు. బహిరంగ సభలు సభలు ఈవెంట్లు, బహిరంగ కార్యక్రమాలు నిర్వహించరాదని తెలిపారు. జిల్లా వ్యాప్తంగా పోలీస్ యాక్ట్ అమల్లో ఉందని గుర్తు చేశారు. రోడ్లపై కేక్ కటింగ్లు, టపాకాయలు వెలిగించడం, బైక్ రేసింగ్ నిర్వహించడం చట్ట ప్రకారం నేరమని తెలిపారు. ఇలాంటి చర్యలకు పాల్పడితే సీసీ కెమెరాల ఆధారంగా గుర్తించి కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవిస్తూ ప్రజలకు ఇబ్బందులు కలిగించే వారిపై కూడా చర్యలు తప్పవని పేర్కొన్నారు. ఇళ్ల వద్ద లేదా ఇతర ప్రదేశాల్లో స్పీకర్లు, సౌండ్ బాక్సులు, మైక్ సిస్టమ్ ఏర్పాటు చేయాలంటే పోలీసుల అనుమతి తప్పనిసరి అని స్పష్టం చేశారు. జిల్లా వ్యాప్తంగా అన్ని మండలాల్లో ఒకే విధమైన నిబంధనలు అమల్లో ఉంటాయని తెలిపారు. అదనంగా జిల్లా వ్యాప్తంగా పలు కీలక ప్రాంతాల్లో చెక్పోస్టులు ఏర్పాటు చేయడంతో పాటు రేపు బుధవారం సాయంత్రం ఎనిమిది గంటల నుండి డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు చేయడం కొరకు పదహారు ప్రత్యేక బృందాలను, స్పెషల్ టీంలను నియమించినట్లు జిల్లా ఎస్పీ తెలిపారు. యువత నిబంధనలు పాటిస్తూ బాధ్యతాయుతంగా నూతన సంవత్సర వేడుకలు జరుపుకోవాలని సూచించారు. పోలీసులు సహకరించాలని జిల్లా ఎస్పీ ప్రజలను కోరారు.
భాగంగా ఈరోజు మనం శంకరంపేట పిఎస్ను విజిట్ చేయడం జరిగింది. సో వాళ్ళందరితో సిబ్బందితో మాట్లాడడం, అలాగే కేసు పరిస్థితి, ఆ దొంగతనాలు ఎట్లా డిటెక్ట్ చేశారు లేదా, ఎట్లా చేస్తుంది, డీటీ డీడీ కేసులు చేస్తారని కూడా పరిశీలించడం జరిగింది. దాంతోపాటు అందరికీ తెలియజేసింది అంటే మనకు తెలుసు, థర్టీ ఫస్ట్ వస్తుంది రేపు. థర్టీ ఫస్ట్ రోజు మనకు సీరియస్ అన్నీ ఉన్నాయి, మనకు పెట్టడం జరిగింది కండిషన్స్. ఎందుకంటే తాగి డ్రైవింగ్ చేస్తే మొత్తం యాక్సిడెంట్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి మనం రేపు సాయంత్రం ఎయిట్ ఎయిట్ నుంచే మనం జిల్లా వ్యాప్తంగా ఆ, పూర్తి స్థాయిలో డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు చేయడం జరుగుతుంది. దాంతోపాటు ప్రతి పికెట్లో, ఇంపార్టెంట్ ప్లేస్లలో, మా చౌరస్తాలలో కూడా మనం మన పోలీస్ ప్రజెన్స్ ఉంటుంది. అందరు కోరేది ఏంటంటే, ఎట్టి పరిస్థితుల్లో డ్రంక్ అండ్ డ్రైవ్ చేయొద్దు. ఎట్టి పరిస్థితుల్లో డ్రంక్ అండ్ డ్రైవ్ కానీ, లేకపోతే రేసింగ్ కానీ, లేకపోతే ఫీట్స్ కానీ చేస్తే మీకు ప్రమాదం జరుగుతుంది. దానికోసం మనం ప్ర- ప్రత్యేకంగా కెమెరాస్ కూడా పెడుతున్నాం. సీసీ కెమెరాస్ అలా కూడా గుర్తించడం జరుగుతుంది. కాబట్టి ఎవరు ఎక్కడ వాళ్ళు అక్కడ ఎవరింట్లో వాళ్ళు చేసుకుంటే బెటర్. అంతేగాని బయటకు వచ్చి తాగి డ్రైవింగ్ చేస్తే మాత్రం మీ మీద ఖచ్చి- ఖచ్చితంగా చర్య తీసుకోబడుతుంది అని తెలియజేస్తున్నాం.